హాయ్ ఫ్రెండ్స్, మేము patibandla తిరునాళ్ళకి వచ్చాము. ఇక్కడ యేసు ప్రభు వారి తిరునాళ్ళు చాలా బాగుంటుంది. ఆ విశేషాలన్నీ మీకు చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే యేసు ప్రభు వారి చర్చి. ఈ చర్చిలో అందరూ కొవ్వొత్తులు వెలిగించి ప్రదక్షిణాలు చేసి లోపల పాస్టర్ గారికి ఇస్తారు. పాస్టర్ గారు అందరినీ ఆశీర్వదిస్తారు. ఈ చర్చినే ముగ్గురు రాజుల దేవాలయం అంటారు.
కాబట్టి ఎవరు కూడా నెట్టుకోకుండా నిదానముగా దేవుని యొక్క సన్నిధిలోనికి మౌనంగా మీ యొక్క
ఈ చర్చిలో చూడండి, అందరూ కొవ్వొత్తులు వెలిగించి ఎలా తీసుకెళ్తున్నారు.
ప్రియ సహోదరి సహోదరులారా, దయచేసి ఎవరు కూడా నెట్టుకోవద్దు. అందరూ కూడా దేవాలయంలోనికి వచ్చేటప్పుడు పవిత్రముగా మీ యొక్క కోరికల కోసం ప్రార్థిస్తూ నిదానముగా వచ్చి మీ యొక్క కోరికలను సమర్పించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎవరు కూడా నెట్టుకోవద్దు. సమయం చాలా ఉన్నది కాబట్టి గురువులు మీకు ఇక్కడ అనేక మంది ఉన్నారు మిమ్మల్ని ఆశీర్వదించడానికి. కాబట్టి అందరూ కూడా నిదానముగా మీ యొక్క క్రొవ్వొత్తులను మీ యొక్క చేతిలో పట్టుకొని ఎవరు కూడా త్రొక్కిసలాడకుండా నిదానముగా వచ్చి మీ యొక్క క్రొవ్వొత్తులను సమర్పించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం.
ఈ చర్చికి ఒక విశేషం ఉంది, అదేంటో తెలుసా? ఇక్కడికి హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ వస్తారు. చుట్టుపక్కల ఉన్న 10 గ్రామాల నుంచి ప్రజలు ఈ తిరునాళ్ళలో చూడడానికి వస్తారు. అంతేకాదు, ఈ తిరునాళ్ళలో ఏది అనుకుంటే అది జరుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం.
భక్తులారా, ఎవరు కూడా రివర్స్ లో వెళ్ళకూడదు. అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది ప్రధాన ద్వారం గుండా, మెయిన్ డోర్ గుండా లోపలికి వచ్చే వాళ్ళు మాత్రమే అనుమతించండి. దయచేసి బయటకు వెళ్ళేటువంటి వాళ్ళు కుడి ఎడమ వైపున ఉన్నటువంటి రెండు ద్వారాల నుంచి బయటకు వెళ్ళాలి.
అదేవిధంగా మరి ప్రజలు ఎక్కువ వస్తూ ఉన్నారు కాబట్టి కొంచెం త్వరగా మీరు పూజ్య గురువుల దగ్గరికి, పూజ్య కన్యాశ్రీల దగ్గరికి వచ్చి కొవ్వొత్తులు సమర్పించడానికి ప్రయత్నం చేయండి.
ఇదిగో మా నాన్న నేను కూడా కొవ్వొత్తులు వెలిగించుకొని చర్చిలోకి వెళ్ళాం. పాస్టర్ గారు మమ్మల్ని కూడా ఆహ్వానించారు.
దయచేసి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన ముగించిన వెంటనే దేవాలయం మరియు కుడి ఎడమ వైపులో ఉన్నటువంటి ద్వారముల నుంచి మరి దేవాలయం బయటకు వెళ్ళవలసిందిగా మిమ్మల్ని కూడా కోరుతూ ఉన్నాం. దయచేసి ఎవరు కూడా దేవాలయంలో ఫోటోలు తీయటం కానీ, ఇక్కడే కూర్చొని ముచ్చట్లాడటం కానీ అలాంటివి చేయవద్దు. వచ్చినది అందరూ కూడా పండుగలో భాగస్థులవుతూ ప్రార్థనలో పాల్పంచుకొని దేవుని దీవెనలు పొందుకో.
ఈ చర్చి ఇప్పుడే కాదు, మా తాతలు పుట్టిన కాడ నుంచి ఉందంట. మా తాత చెప్పారు. మీకు ఎవరికైనా ఈ చర్చి గురించి తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము తిరునాళ్ళలో ఏమేమి ఎంజాయ్ చేసామో మీకు చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇదిగో నాకు ఇష్టమైన జంపింగ్ గేమ్. అందులో నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఇంకెవ్వరు పిల్లలు లేరు. నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఆడుకున్నాను. చూడండి ఎలా ఎంజాయ్ చేశానో. అది అయిపోయిన తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తున్నాం. అక్కడ ఫ్లవర్స్ చూడండి, ఫ్లవర్ బొకేలు ఎంత అద్భుతంగా అందంగా ఉన్నాయో. అంతేకాదు ఐస్ క్రీమ్ బండ్లు, పీకలు, బెలూన్స్, రకరకాల గేమ్స్ అన్నీ ఉంటాయి. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలు. ఇదిగో చూడండి, పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఎంత వస్తున్నారో. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ చూడండి జాలుబల్ల గేమ్ ఉంది. తాడు మీద కాలు వేసుకుంటా ఒక తాడు పట్టుకుంటా పైకి ఎక్కాలి, మళ్ళీ ఇటు నుంచి జారాలి, అటు నుంచి ఎక్కాలి. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాను. నాతో పాటు ఇంకా పిల్లలు కూడా ఉన్నారు. ఇది ఎక్కడానికి 50 రూపాయలు టికెట్. చాలా బాగుంది గేమ్.
ఇంకొంచెం ముందుకెళ్తే చూడండి రంగుల రాటం మధ్యలో చోటా భీమ్ ఉన్నాడు. అదిగో నేను ఎక్కాను. ఇప్పుడు చూడండి ఎలా తిరుగుతుందో, చాలా బాగుంది కదా.
రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం. దయచేసి ఎవరు కూడా గొడవ చేయకుండా, అరవకుండా, నిశ్శబ్దముగా మీ యొక్క హృదయంలో ప్రార్థన చేసుకుంటూ వచ్చి మీ యొక్క క్రొవ్వొత్తులను సమర్పించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం. చిన్నపిల్లలు కానీ మరియు పెద్దలు కానీ ఎవరైనా సరే.
మీ మీద చర్యలు తీసుకోవడానికి పూర్తి అధికారం ఇచ్చాము. వాళ్ళు చర్యలు తీసుకున్న తర్వాత మీరు బాధపడద్దు. దయచేసి మరి పోలీస్ వారు మీ పైన ఎలాంటి చర్యలు తీసుకున్నా మాకు అభ్యంతరం లేదు. సెక్యూరిటీ వారికి, పోలీస్ సిబ్బంది వారికి క్రమశిక్షణ చర్యలు తీసుకునేటువంటి.
ఇంకో చర్చి లోపలికి వచ్చాక మళ్ళీ జంపింగ్ ఎక్కాను. మా నాన్న దిగి బాగా ఎగిరాను, ఎంజాయ్ చేశాను. ఇంకో చూడండి ఇక్కడ తినటానికి బజ్జీలు, ఐస్ క్రీమ్లు, పానీపూరీలు, మసాలాలు ఎన్నున్నాయో. అన్నీ తినలేదు కానీ ఒక ఐస్ క్రీమ్ పానీపూరి మాత్రం తిన్నాను. అప్పటికి నాకు పొట్ట నిండింది. ఇంకా అక్కడి నుంచి ముందుకెళ్తుంటే కుర్రోళ్ళు చూడండి కోతి మోకులాగా పీకలు వేసుకొని అత్తుతున్నారు. చెవులు గుయ్యి అంటున్నాయి. మొత్తానికి తిరునాళ్ళైతే బాగా ఎంజాయ్ చేసాం. మా చెల్లి గారికి ఒక బొమ్మ కొన్నాను, నేను ఒకటి కొనుక్కున్నాను. అక్కడి నుంచి వచ్చేసాం. సాయంత్రం 6ంటికి వెళ్తే 11 వరకు ఎంజాయ్ చేసాం. చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇక్కడ దగ్గర వాళ్ళైతే ఈ తిరునాళ్ళ గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
Praise the Lord. Hallelujah. ప్రియమైన సభ్యులు, సహోదరి సహోదరులారా, ప్రియమైన భక్తులారా, దయచేసి ఎడమ వైపులా ఉన్నటువంటి ద్వారాలు గుండా బయటకు వెళ్ళడానికి ప్రయత్నము చేయండి. దయచేసి మరి ఎక్కువసేపు వేచి మీ యొక్క మనసుని సైతానికి ఇవ్వద్దు. వేరే వాళ్ళ వస్తువులు తీసుకోవటం కానీ దొంగతనం చేయటం కానీ అలాంటివి చేయవద్దు. ఇప్పటికే ఒకరిద్దరు డబ్బులు పోయాయని చెప్పేసి మరి ఫిర్యాదు చేస్తున్నారు.